Second correspondent Shri Mente Rammohan garu, treasurer Shri Srinivas garu and other dignitaries, scientists, academicians, esteemed delegates, researchers, industry experts, dear faculty members, scholars, and my dear students. It gives me, I mean, an immense pleasure and a deep sense of pride to welcome you all to this two-day national, international conference on I take this privilege to wholeheartedly appreciate the organizing committee, the heads of the departments, faculty members, and all those who have worked tirelessly behind the scenes to bring this prestigious academic event to fruitful. Organizing an international conference is not an easy task.
Main food అవుతాయంటే ఆక్వా రైతులు కూడా చూసుకున్నట్టయితే ఆ రైతులు అది మంచి ఎన్విరాన్మెంట్ ఉంటేనే ఆ గ్రో అవుతుంది కాబట్టి గ్యారంటీగా సాధ్యమంతా తీసుకున్నట్టయితే రైతు చేసే పని ఏంటంటే తన చెరువులోంచి వచ్చిన మురుగు బయటకు వెళ్ళిపోతే చాలు అనుకుంటారు కాబట్టి అది పక్క చెరువులకో లేకపోతే పక్క పంట పొలాలకో లేకపోతే పక్క ఇరిగేషన్ వాటర్ కానీ లేకపోతే డ్రింకింగ్ వాటర్ కానీ ఎక్కువ చేంజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలంటే ముఖ్యంగా విద్యార్థులందరూ కూడా ఈ రోజు రేపు చెప్పే విషయాల మీద మీరు ఫ్యూచర్లో మేమందరం ఏదో ఒక స్టేజ్కి వచ్చాం కాబట్టి మాది మా ఐడియా వస్తాయి కాబట్టి ఐడియాస్ని ఇవాళ ఇంటర్నెట్ కానీ మనకి మెయిల్ కానీ అంతా వచ్చింది కాబట్టి ప్రభుత్వం కానీ ఇతర అధికారుల దృష్టిలో మీరు పెట్ట.
So the title itself is regarding the innovation. So by now this all of you might have heard about the strategies and techniques that's used in aquaculture sector, and in future whether we like it or not.
Detect the defective tissues even when the fish is in the when the it is in the embryo stage itself, we can detect the defective.
Okay sir, ready? Ready, ready, smile. One more, one more, ready, ready, smile. Okay, listen sir, ready?
As well as the farmers will benefit from this program. Thank you, sir. Thank you very much.
అందరూ కూడా కలిసి కోఆర్డినేట్ చేసి, కొలాబరేట్ చేసి ఒక సెక్టార్ని ఒక లెవెల్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు మేడం అడగడం జరిగింది. మేడం కూడా ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశారు, అడ్మినిస్ట్రేషన్ కూడా. Thank you, thank you very much, sir. So after seeing all the
Knowledge మనం ఎక్వైర్ చేసుకునే ఆత్మవిశ్వాసం బయటకు వెళ్ళాలని విద్యార్థులు మళ్ళీ ఫ్యూచర్లో మనం ఏం చేయొచ్చు ఇటువంటికి సంబంధించి మీరు ఇప్పటి నుంచి కూడా దానికి ఆలోచన మనస్ఫూర్తి కోరుకుంటూ మరి మీతో ఈ పార్టిసిపేషన్ నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ జై హింద్, జై భారత్. Compare to all other non vegetarian item చూసినట్లయితే we depend on the marine products ఎక్కువ డిపెండ్ అవుతాం కాబట్టి ఇది కల్చర్ మనం కాపాడుకోవాల్సిన చాలా ఉంది, ఎన్విరాన్మెంట్ కాపాడాల్సిన అవసరం కాబట్టి ముఖ్యంగా విద్యార్థులు అందరూ
లేట్, నేను అనుకున్న షెడ్యూల్ కన్నా నేను 2 అవర్స్ లేట్గా వచ్చినందుకు వెరీ సారీ, ఎందుకంటే అందరూ వెయిట్ చేస్తున్నారు నా కోసం. Very sorry sir. Venu గారు, after long time I have seen you, very very long time I have seen you, sir. So very eminent personalities. నేను ఇక్కడ 7 ఇయర్స్ ఇక్కడ వర్క్ చేసిన తర్వాత కనిపించిన ఫిగర్స్ అన్నీ కూడా నాకు కనిపిస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది సార్. సార్ అదే ఆ రోజు యాక్చువల్గా చెప్పాలంటే నేను
Compare to all other non vegetarian item చూసినట్లయితే we depend on the marine products ఎక్కువ డిపెండ్ అవుతాం కాబట్టి ఇది కల్చర్ మనం కాపాడుకోవాల్సిన చాలా ఉంది, ఎన్విరాన్మెంట్ కాపాడాల్సిన అవసరం కాబట్టి ముఖ్యంగా విద్యార్థులు అందరూ.
I thank all the publishers of this book. Now it's time to launch this great book.
Okay, ready sir?